నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీ అను స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో స్థానిక మ్యాజిక్ హౌస్లోని అను ఉచిత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ నందు మహిళా దినోత్సవం సందర్భంగా సంస్థ అధ్యక్షురాలు కాశిన అన్నపూర్ణ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా skill development master trainer Sharada ముఖ్య అతిథిగా పాల్గొని మహిళలు అన్ని అంశాలలో ముందుకు రావాలని, అప్పుడే ఈ సమాజం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ సందర్భంగా మహిళలకు వివిధ అంశాలలో జరిగిన పోటీలలో ఫైనల్కు వచ్చిన ఐదుగురు విజేతలు పి లక్ష్మి, పి దుర్గాదేవి, ఎం కుమారి, ఏ రామలక్ష్మి, ఈ మహాలక్ష్మిలకు ప్రశంసా పత్రాలను అందజేశారు. అనంతరం శిక్షణ పొందిన శిక్షకులు ఆధ్వర్యంలో మాస్టర్ ట్రైనర్ శారదను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అన్నపూర్ణ, తేజశ్రీ, శిక్షణ పొందిన మహిళలు పాల్గొన్నారు.
చాలా ధన్యవాదాలండి. ఏనాటి నుంచో అనుకుంటున్నానండి బ్యూటీ కోర్స్ చేద్దామని, బయట నేర్చుకుందామని బయట బ్యూటీ పార్లర్కి వెళ్ళి అడిగితే చాలా మనీ అడిగారండి. మనీ అంతా మనం అంత మనీ పెట్టుకుని నేర్చుకోవాలని ఇంట్లో కూడా సహకరించలేదండి. శామ్ సార్ వల్ల బ్యూటీ కోర్సు ఫ్రీగా ఉచితంగా మాకు నేర్పినందుకు చాలా చాలా ధన్యవాదాలండి శామ్ సార్ గారు. మా శారదా మేడం గారు కూడా చాలా అర్థమయ్యే రీతిలో బాగా చెప్పారండి. ఆవిడకి కూడా చాలా ధన్యవాదాలండి మేడం గారు. బాగా నేర్పారు, అన్నీ అన్నీ శ్రద్ధగా అన్నీ ఒక్కొక్కటి బాగా అర్థమయ్యే రీతిలో చెప్పారండి. శామ్ సార్కి చాలా ధన్యవాదాలండి. నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యిందండి. బ్యూటీ కోర్సులో బాగా నేర్చుకున్నాను. ఇంకా
మనకి షాపు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఇంట్లో వాళ్ళకి చేసుకుంటే చాలు. చాలా మనం బయటకు వెళ్తుంటే చాలా ఎక్కువ తీసుకుంటున్నారండి. మేము మ్యాక్సిమం 5000, మేకప్కి 5000, ఓన్లీ క్లీనప్ చేసినందుకే 800 అలా తీసుకుంటున్నారు. మేడం గారు 200 స్లిప్ తీసుకోండి, 200కి వస్తుంది. రాజమండ్రిలో దొరుకుతాయి, మీకు ఏం కావాలో అవి అని చెప్పారండి.
అంటే ఇప్పుడు మీ ఫ్యామిలీలో మీరు ఎవరికైనా మీరు మేకప్ చేసేయగలరు?
ఆల్రెడీ అయిపోయిందండి. మ్యారేజ్కి చేస్తాను.
Wow, it's big hand. గట్టిగా క్లాప్స్ కొట్టండి రా.
శారదా మేడం గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే అమ్మాయి వెళ్తానంది, తను బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించుకుంటాను చిన్నమ్మ అంటే, కాదురా నేను నేర్చుకుంటున్నాను శామ్ సార్ దగ్గర, నేను చేసేస్తాను అంటే తను కిట్ తెచ్చేసుకుంది. అయితే నువ్వు చేసేయగలవా అంటే చేసాను సార్, చాలా బాగా చేసావు నువ్వు చిన్నమ్మ, నేను సారు ఇంత బాగా నేర్పిస్తున్నారా, చాలా బాగా చేసావు నువ్వు, అమ్మ బాబు శ్యామ్ సార్ గారికి ఒకసారి కనిపించి నేను చాలా ధన్యవాదాలు అయితే చెప్పాలి. నా పెళ్ళికి 5,000 మిగిల్చావు నువ్వు, ఫ్రీగా చేసావు నాకు. ఆయన ఫ్రీగా నేర్పించడమే కాకుండా నాకు నువ్వు ఫ్రీగా చేసావు అని చెప్పి
నాకు చాలా ధన్యవాదాలండి. ఇంట్లో ఉంటూ టైం ఖాళీగా వేస్ట్ చేసేయడం కంటే ముందు నుంచి తెలీదు, కానీ మధ్యలో నుంచి తెలిసి అప్పుడు వచ్చి నేర్చుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. బ్యూటీ కోర్స్ అంటే వస్తుందా రాదా, వస్తుందా రాదా అని చాలా టెన్షన్గా ఫీల్ అయ్యేదాన్ని ఫస్ట్లో నేను. కానీ వచ్చి ఇంతలా చేసి మా అమ్మాయికి మేకప్ వేస్తే కొంచెమైనా ఇలా వచ్చింది అనుకుని ఇప్పుడైతే ఫ్రీగా ఉన్నానండి నేర్చుకున్నందుకు. అండ్ శారదా మేడం గారు అయితే బాగా నేర్పారు. ఒకరికి ఒకలాగా అన్నట్టు లేకుండా అందరికీ చాలా బాగా అర్థం చేసుకుని అడిగిన వెంటనే చెప్పడం, నేర్పడం చాలా బాగుందండి. శారదా మేడంకి చాలా thanks అండి. ఈ అవకాశం కల్పించినందుకు thanks అండి.
ఒకటమ్మా, ఒకటి మీరు సక్సెస్ అయ్యాలో లేదా అన్నది మీ మేకప్లు చెప్తున్నాయి, ఇంతకుముందు మీ పిల్లలు చేసిన మేకప్లు చెప్తున్నాయి. మాకు చాలా హ్యాపీ. ఓకే, thank you. గట్టిగా క్లాప్స్ కొట్టండి రా వీళ్ళ ఐదుగురు విన్నర్స్కి.